Hi friends, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మసాలా వడ, మసాలా పకోడీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే చిన్నపాటి టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఈ క్రిస్పీ వడని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా శనగపప్పు రెండు కప్పులు తీసుకోండి. దీన్ని మూడు గంటల పాటు నానబెట్టండి. ఇలా నానిన ఈ పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఇక్కడ వాటర్ లేకుండా పప్పును వడకట్టి వేసుకోండి. మిక్సీ జార్లో కొంచెం పప్పు వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు మూడు నుంచి నాలుగు వరకు వేయండి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మసాలా వడకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయిన దాల్చిన చెక్క వన్ ఇంచ్ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఆరు నుంచి ఏడు వరకు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టి వీటిని కోర్సుగా బ్లెండ్ చేయండి. ఈ పిండిని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి పచ్చిశనగపప్పు ఒక గుప్పెడు వేసుకోండి. దీనివల్ల మసాలా వడ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మిగిలిన పప్పును కూడా మిక్సీ జార్లో వేసి కోర్సుగా బ్లెండ్ చేయండి. మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు వరకు సన్నగా తరిగి వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకును కూడా ఇప్పుడు దీనిలో వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇక్కడ మీకు పిండి అనేది కొంచెం లూజుగా అనిపిస్తే దీనిలో రెండు టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. మనం ఎప్పుడు మసాలా వడ చేసినా పిండిని కోర్సుగా మాత్రమే బ్లెండ్ చేసుకోవాలి. అలాగే వాటర్ తక్కువ వేసి మాత్రమే చెయ్యాలి. అలా చేస్తేనే ఇక్కడ వడ అయినా పకోడీ అయినా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు కొంచెం ముద్దని తీసుకొని రెండు అరచేతుల మధ్య గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా వీటిని వడల్లా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా వడల్ని వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీరు లో ఫ్లేమ్లో పెడితే వడ అనేది ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే వడ బయటికి కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు, పిండి పిండిగా ఉండిపోతుంది. కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. వడలు వేసేటప్పుడు ఒకదానిపై ఒకటి వేసేయకూడదు. వీటిని కొంచెం దూరం దూరంగానే వేసుకోండి. ఇలా ఫ్రై అయిన ఈ వడల్ని ఒక నిమిషం తర్వాత మాత్రమే మీరు వీటిని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి.
ఇదే ప్రాసెస్లో మిగిలిన వడల్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మసాలా పకోడీ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్గా ఆయిల్లో డ్రాప్ చేయండి. ఇలా ఆయిల్కి సరిపడా పిండిని వేసుకొని వన్ మినిట్ తర్వాత మాత్రమే మీరు వీటిని గరిటతో ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా గరిటతో మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఈ పకోడీని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఇది గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని కూడా చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. ఇక్కడ మసాలా వడకంటే మసాలా పకోడీ అనేది ఇంకా క్రిస్పీగా, టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఈ పకోడీని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. ఇక్కడ చెప్పే ప్రాసెస్ లో మిగిలిన పిండిని మీకు మసాలా వడ కావాలన్నా లేదా మసాలా పకోడీ కావాలన్నా మీకు నచ్చే విధంగా మీరు చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మసాలా వడ, మసాలా పకోడీ చేసుకోవడం ఎంత ఈజీనో మీరు కూడా చూసారు కదా. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకుంటే కేవలం పది నిమిషాల్లో ఈ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.